Welcome to SumanTV. ఆ రెండు శాపాల వల్లే రావణుడు హతమయ్యాడు. అవేంటో తెలుసా? రావణుడు ఎందుకు హతమయ్యాడు? శ్రీరాముడు వధించాడు కాబట్టి. అయితే స్వయం శ్రీమన్నారాయణుడు అయిన రాముడు ఏ కారణం లేకుండా ఎవరిని శిక్షించడు కదా. మరి ravana వధకు కారణమేంటి? సీతమ్మను రావణుడు అపహరించటమే. అది నిజమే అయినప్పటికీ రావణుడు కేవలం జానకీదేవిని ఎత్తుకెళ్లి బంధించినందుకే హతం కాలేదు. అంతకంటే ముందు కూడా అతను బోలెడు అపరాధాలు చేశాడు. ముఖ్యంగా కామాన్ని ఎంతమాత్రం జయించలేని దశగ్రీవుడు కనిపించిన అందమైన ప్రతి ఆడదాన్ని అనుభవించేవాడు. పెళ్లి చేసుకున్నా చేసుకోకున్నా తన కోరిక మాత్రం తీర్చుకునేవాడు. అందుకే వాల్మీకి రామాయణంలో రావణుడికి ఐదు వేల మంది భార్యలని చెప్పబడింది. వీరిలో రాక్షస, నాగ, యక్ష, కిన్నెర లోకాలకు సంబంధించిన అనేక జాతుల వారు ఉండేవారు. అయినా రావణుడి కామావేశం తగ్గలేదు. దానివల్లే రెండు శాపాలు పొంది వాటి వల్లే చివరికి రాముడి చేతిలో హతమయ్యాడు. రావణుడి చావుకి కారణమైన మొదటి శాపం వేదవతి వల్ల వచ్చింది. ఆమె దేవతల గురువైన బృహస్పతి కొడుకు కుశధ్వజుడి కుమార్తె. అద్భుత అందాల రాశి అయిన ఆమె శ్రీ మహావిష్ణువునే భర్తగా భావించేది. అందుకోసమే యుక్త వయసు రాగానే కఠిన తపస్సు చేసింది. కానీ వేదవతి తపస్సులో ఉండగానే రావణుడి కంటపడింది. ఓ రోజు విధివశాత్తు ఆమెను చూసిన దశకంఠుడు తన కోరిక తీర్చమన్నాడు. వేదవతి ఒప్పుకోలేదు. రావణుడు బలవంతం చేయబోయాడు. వేదవతి రావణుని చేయిపడిన దేహం తనకిక అక్కర్లేదని అగ్నికి ఆహుతి అయ్యింది. అయితే తనువు చాలిస్తూ శపించింది. మళ్లీ తానే వచ్చి రావణుడి అంతానికి కారణమవుతానని శపథం చేసి వెళ్ళింది. రావణుడు మొదటిసారి ఆశపడి పొందలేకపోయిన వేదవతే మరుజన్మలో సీతమ్మగా ఆవిర్భవించింది. అప్పుడు కూడా మరోసారి కామించిన రావణుడికి ఈసారి మరణం తప్పలేదు. వేదవతి ప్రతిజ్ఞ కూడా నిలబడింది. రావణుడి అంతానికి కారణమైన మరో శాపం పుంజికస్థల అనే అప్సరస వల్ల వచ్చింది. అందాల రాశి అయిన పుంజికస్థలను ఓసారి చూసిన రావణుడు బలవంతం చేశాడు. ఆమె ఏడుస్తూ వెళ్ళి బ్రహ్మదేవుడికి మొరపెట్టుకుంది. వరాల గర్వంతో ఉన్న దశాననుణ్ణి పిలిచిన బ్రహ్మ పుంజికస్థలను చెరిచినందుకు గాను ఇక మీదట ఏ స్త్రీని ఇష్టానికి వ్యతిరేకంగా ముట్టుకోకూడదని శాసించాడు. అలా చేస్తే అతడి పది తలలు అప్పటికప్పుడు పగిలిపోతాయని శపించాడు.
ఈ రెండో శాపం వల్లే రావణుడు సీతాదేవి నెలల తరబడి లంకలో ఉన్నా బలవంతం చేయలేదు. సీతాదేవిని ముట్టుకుంటే మరుక్షణం మరణించేవాడు. అయినా కూడా చివరకు ఆమె మీద మోహంతోనే కోదండరాముని తీక్షణ బాణాలకి నేలకూలాడు. మొత్తానికి రావణుడు అంతం కావటానికి కారణం అతడు జయించలేకపోయిన కామం, దానివల్ల వచ్చిన రెండు శాపాలు, ఫలితంగా ధర్మస్వరూపుడైన శ్రీరాముడు వేసిన శిక్ష. ఇది రావణ పతనం వెనుక దాగిన రహస్యం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.